ఇక మల్లికార్జున్ ఖర్గే ఏం మాట్లాడిండు అనేది చాలామందికి కూడా ఆలోచించాలి, ఏం మాట్లాడిండు వినాలనుకుంటారు కదా, వినుర్రి. ప్రజలలో వ్యతిరేకతకు పాలనా వైఫల్యమే కారణం అనేది మొదటి ముచ్చట చెప్పిండు. మంత్రుల పంపకాల గొడవలు నష్టం చేసినాయి. అగో చూసిర్రా ఎంత ముద్దుగా చెప్పిండు పెద్ద ఆయన. నిజంగా కూడా పెద్దోళ్ళు ఏమన్నా అనుకోరు, ఏ మాటకా మాట నిజాయితీ వైపే ఉంటారు. ఇక అన్ని చూసిన వాళ్ళు కదా, ఇక ఏముంటుంది. ఇక గింత దారుణంగా మంత్రులు డైరెక్ట్ చెప్పిండు, మంత్రుల పంపకాల గొడవలు కూడా నష్టం చేసినాయట. వీళ్ళ తాత ముత్తాతలు ఏమైనా కష్టపడిన సొమ్ము అనుకుంటుర్రా? అది మన మెడ మీద కత్తి పెట్టి వసూలు చేస్తున్న పైసలు అవి మన పైసలు. ఇక్కడ బగ్గ దొబ్బి సంపాదించి వేరే దేశాలలో పోయి బినామీల పేర్లతో సృష్టించుకుంటారట. ప్రజలు మాట్లాడుకుంటుంటే మొన్న జూబ్లీ హిల్స్లో గ్యారంటీల అమళ్లలో ప్రభుత్వం అట్టర్ ఫ్లాప్. మహిళలకు 2500, వృద్ధులకు 4000 పింఛన్ హామీ ఇప్పటికీ అమలు కాకపోవడం విచారకరం. బీసీ కోటాపై ఇష్టానుసారంగా ముందుకెళ్లారు. రేవంత్ వల్ల బీసీలలో దోషిగా కాంగ్రెస్, రెడ్డి దళిత సెక్షన్లు దూరమయ్యే స్థితి. కొందరు ఎమ్మెల్యేలతో ఖర్గే ఆవేదన అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ బీసీ నినాదం కాంగ్రెస్ పార్టీ ఎత్తుకున్నప్పటి నుండి ఎస్సీలు దూరమైలు, ఎస్టీలు దూరమైలు, మైనార్టీలు దూరమైలు, ఓసీలు దూరమైలు. ఎవరికి దూరమైలు? కాంగ్రెస్ పార్టీకి దూరమైలు. ఎవరన్నా అంటే ఏముంటుంది, కాంగ్రెస్ పార్టీ అధికారం, రెడ్డి సామాజిక వర్గం. అసలు విషయం ఏంటంటే కాంగ్రెస్ పార్టీని మీరు మొదటి నుండి చూడరు. ఆ పార్టీని తెలంగాణలో బతికిస్తున్నది, పోరాటం చేస్తున్న, అధికారంలో తీసుకొస్తున్న అదే రెడ్డి సామాజిక వర్గం. ఈరోజు ఈ కేవలం బీసీ నినాదం ఎత్తుకోవడం అంటే ఒక ప్రణాళిక లేకపోవడం, కాంగ్రెస్ పార్టీకి ఒక వ్యూహరచన లేకపోవడం వల్ల ఈరోజు అది ప్రజల ముంగట దోష అయిపోయింది వీళ్ళు. ఇక గింత ముచ్చట చెప్పిండు పెద్ద ఆయన. ఇక చెప్పురు తెలంగాణ ప్రాంత ప్రజలారా, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే అనేట ఆయనే ఇక తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ రాదు, ఇక మర్చిపోదాం, కాంగ్రెస్ పార్టీ అనేది అయిపోయింది, ఇక దాన్ని మర్చిపోవాల్సిన పరిస్థితి వచ్చింది అనే కాడికి వచ్చింది. వీళ్ళు చేసింది లేదు, ఏమీ లేదు. ఇక ఇది ఇట్లున్నది. ఇక దీంతో పాటుగా మీ అందరికీ తెలిసిన విషయమే, మన తెలంగాణ రాష్ట్రం అంటే ఒక మాటలో చెప్పాలన్నా రెండు మాటల్లో చెప్పాలన్నా ఎట్లా చెప్పినా కూడా మీ అందరికీ అర్థమయ్యే భాషలో చెప్తున్నా. నేను కష్టపడతలేను భయ్, ఉదాహరణకి చెప్తున్నా. నాకు మంత్రి పదవి ఉన్నది, నాకు డ్రైవర్ ఉన్నాడు, పిఏ ఉన్నాడు, ఓఎస్డి ఉన్నాడు, గన్మెన్లు ఉన్నారు, నాకు బంగ్లా ఉన్నది, నెల నెల జీతం వస్తుంది, అయిపోయింది. కానీ నేను ఒక ఫోన్ చేస్తే పైసలు వస్తాను, సెటిల్మెంట్లు, పంపకాలు. ఏం చేస్తారు అంటే ఉదాహరణకి ఏదైనా ఒక ప్రాంతంలో భూమి ఉంటుంది, ఒక 5 ఎకరాలు ఉంటుంది, అది ఎకరం వాల్యూ ఒక 15-20 కోట్లు ఉంటుంది. వీళ్ళు అక్కడి ఓడు నకిలీ పత్రాలు సృష్టించుడు, అక్కడికి ఒక గంజాయి బ్యాంచ్ని పంపించుడు, దానికి ఆల్రెడీ అడ్వకేట్ ఉండు, ఆయన బెయిల్ తెచ్చుడు, మళ్ళీ అక్కడికి పోయి మొత్తం